Hello friends, welcome back to our channel. ఎక్కువ శాతం ఇంటెలిజెన్స్ ఉన్న వ్యక్తులు కొత్త కొత్త వ్యవహారాలను, కొత్త అప్డేట్ టెక్నాలజీని నేర్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మీరు కూడా ఇంటెలిజెంట్ వ్యక్తుల్లో భాగం కావాలి అంటే కొన్ని లక్షణాలు మీలో ఉండాలి, కొన్ని అలవాట్లను మీరు చేర్చుకోవాలి. అవేంటో తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంటెలిజెంట్ వ్యక్తులు పుస్తకాలు ఎక్కువగా చదువుతారు. ప్రతిదీ చదవడం వల్ల మైండ్ ఆలోచించే శక్తిని ఎక్కువగా పొందుతుంది. రకరకాల బుక్లను చదవడం లైఫ్లో భాగం చేసుకోవాలి. దీంతో వొకాబులరీ పెరగడంతో పాటు మనకు ఆలోచన తత్వం కూడా అలవాటు పడుతుంది. ఇంటెలిజెంట్ వ్యక్తులు ఎక్కువ శాతం సర్కిల్ మెయింటైన్ చేసి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. కొత్త కొత్త విషయాలను ఇతరులతో డిస్కషన్ తీసుకొస్తారు. నాలెడ్జ్ కలిగిన వ్యక్తులతోనే వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. దీంతో వీళ్ళు కూడా ఇంటెలిజెన్స్ మెరుగుపరుచుకుంటారు. ఇంటెలిజెంట్ వ్యక్తులు విజయం సాధించిన, లైఫ్లో ఫెయిల్యూర్స్ ఉన్నా అది ఒక గుణపాఠంగా తీసుకుంటారు. ఇలా ఇంటెలిజెంట్ వ్యక్తులు వీటిని గుణపాఠంగా తీసుకుని కొత్త అవకాశాలకు ప్రయత్నిస్తూ ఉంటారు. మళ్ళీ సక్సెస్ సాధించే వరకు వదలరు. అవి మీలో కూడా అలవరుచుకుంటే మీరే కింగ్. కొత్త విషయాలను ఇతరులతో షేర్ చేసుకోవడం వల్ల మన మెదడు ఆలోచన తీరు మరింత మెరుగ్గా పనిచేస్తుంది. తెలియని వారికి చెప్పడం వల్ల మనకు కూడా లోతుగా ఆ అంశంపై అవగాహన పెరుగుతుంది. అందుకే అందుకే వీరు ఇతరులకు తమ నాలెడ్జ్ను కూడా షేర్ చేస్తూ ఉంటారు. ఇంటెలిజెంట్ వ్యక్తులు కొత్త విషయాలు రకరకాలుగా తెలుసుకుంటారు. విజువల్, ఆడిటరీ వాళ్ళకి ఏది బెస్ట్గా వర్కౌట్ అవుతుందో దాన్ని ఫాలో అవుతారు. తక్కువ సమయంలో ఎక్కువగా నేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు. ఏ కాన్సెప్ట్తో ఎక్కువగా ఇంటెలిజెన్స్ పెరుగుతుందో దానిపై ఎక్కువ ఫోకస్ చేస్తారు. ఇంటెలిజెంట్ వ్యక్తులు మార్కెట్లో ప్రస్తుతం ట్రెండ్ అవుతున్న విషయాలను, ఉత్పత్తులను ఎప్పటికప్పుడు తెలుసుకుంటారు. కరెంట్ ఈవెంట్స్, ట్రెండ్ డెవలప్మెంట్స్ తెలుసుకోవడంలో ఆసక్తి కలిగి ఉంటారు. ఇంటెలిజెంట్గా ఉండే వ్యక్తులు ఎక్కువగా ఇతరుల కంటే ఉత్సాహంగా కనిపిస్తారు. ప్రశ్నలు ఎక్కువగా అడుగుతారు. వాళ్ళు తెలుసుకోవాలని తత్వం వాళ్ళలో ఎక్కువగా ఉండటం, వర్క్ షాప్లకు అటెండ్ అవ్వడం వంటివి చేస్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.